డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణంలో టైలర్స్ డే ఘనంగా నిర్వహించారు. ప్రపంచ దర్జీ దినోత్సవం సందర్భంగా రామచంద్రపురం టౌన్ హాల్ నందు టైలర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గుబ్బల సత్యబాబు ఆధ్వర్యంలో విలియమ్స్ హో చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పట్టణంలో ముఖ్య కూడలిలో నివాళులర్పించి రాజగోపాల్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది కుటుంబీకులకు కుట్టు మిషన్ ద్వారా ఉపాధి కల్పించిన ఘనత విలియమ్స్ హోక్కు దక్కుతుందని పలువురు అన్నారు. అయితే ప్రతి సంవత్సరం రామచంద్రపురంలో టైలర్స్ డే ఘనంగా నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. టైలర్ యూనియన్ సెక్రటరీ సోమన్న, మాజీ అధ్యక్షులు ఎండమూరి చంద్రశేఖర్, సీనియర్ టైలర్ సాధురావు, ఎండమూరి శ్రీనివాస్, వెంప అర్జునరావు, ఇతర కార్యవర్గ సభ్యులు టైలర్స్ ఆధ్వర్యంలో కుట్టు మిషన్లు రిపేరు చేసే మండ రామారావు జానకి దంపతులను ఘనంగా సన్మానించారు.
టైలర్స్ ఒక నైపుణ్యాన్ని మనం చూ చూపించాలంటే ఈరోజు మన టైలర్స్ అందరూ ఏకమయ్యి ఈరోజు ఆ ఘనంగా గడుపు నడుపుకుంటున్నామంటే దీనికోసం ఇది చెప్పాలంటే హోమ్ గారు స్వర్గానున్న మన వృత్తితోటే మనం బతుకుతున్నాము. ఆయన ఈ రోజుని మనకి ఈ జీవనోపాధి కల్పించాడంటే ఆయన పెట్టించుకుంటూ ఈరోజు మన ముందు కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. అందులో మన గొప్పల అక్షంతలు ఇవ్వాల్సిందే. ఎక్కడికి వెళ్ళావు?
నుంచోండి అమ్మా, నుంచోండి అలా దగ్గర కదండి. ఓకే, రెడీ రెడీ ఇలా చూడండి సార్.
సిద్ధార్థ్ సిద్ధార్థ్ గారట స్టేజ్ మీద కూర్చున్నామండి. రామయ్య గారు రండి సార్, హెడ్ మాస్టర్ రండి సార్, మాట్లాడండి సార్. సార్ ఎక్కడ సార్?
అండి ఒకసారి నుంచోండి.
మాట్లాడండి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం రామచంద్రపురం టౌన్ టైలర్స్ అసోసియేషన్ తరఫున ఫిబ్రవరి ఎనిమిది టైలర్స్ డే జరుపుకుంటున్నామండి. ఈయన విలియం సో అని చెప్పి కుట్టు మిషన్ సృష్టికర్త ఈయన. వారి సంస్మరణార్థం ఈ రోజు మేము ఇక్కడ ర్యాలీగా జ- జరుపుకుని ఇక్కడ కేక్ కటింగ్ చేస్తున్నామండి. దీనివల్ల కొన్ని వేలాది కుటుంబ లక్షలాది కోట్లాది కుటుంబాలకి ఉపాధి చూపించారండి. దీనివల్ల కొన్ని మా అందరికీ కూడా చాలా ఉపాధి కలిగింది. ఇది ఇంకా ఈ ఈ వేడుకను ఇంకా ఘనంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. తిలక్ తిలక్ మెమోరియల్ టౌన్ హాల్ నుంచి స్టార్ట్ అయ్యండి. ఆ, రామదుర్గ రామదుర్గ సెంటర్, మార్కెట్ సెంటర్, శివాలయం స్ట్రీట్, రాజు సెంటర్ లో వచ్చి కేక్ కేక్ కట్ చేసి నినాదాలు అర్పించున్నాం. ఓకే.
హలో హలో ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరికీ నమస్కారాలు, పిల్లలందరికీ నా ఆస్తి. చాలా మంది మాకు చాలా వరకు ఇక్కడ వరకు సపోర్ట్ చేశారు. మా వారు చేయలేని పరిస్థితిలో కూడా విసుక్కున్నా మీరెవరూ బాధపడకుండా మళ్ళీ మళ్ళీ మాకు మిషన్స్ తీసుకొచ్చి మా పిల్లలు ఈ రోజులో ఈ టైంలో ఇలా ఉన్నారు, పెళ్ళిళ్ళు చేసి ఉద్యోగాలు చేస్తున్నారంటే అదంతా మీ అందరి ఆశీస్సుల వల్లే. ఎప్పుడో ఒకప్పుడు సోనీ టైలర్ గారి దగ్గరికి నేను అంటే తొంభై ఎనిమిది అనుకుంటాను, నైన్టీ ఎయిట్ లో అమ్మ మిషన్ అర్ధరాత్రి ఆగిపోయింది తల్లి అన్నప్పుడు ఏం లేదు చిన్న చక్రం దగ్గర తిరగట్లేదు, తెల్లవారి బట్టలు ఇవ్వాలన్నారు. ఆయన అయితే పడుకున్నారు అన్నయ్య, నేను వచ్చి చేయను అంటే నీకేం భయం లేదు తల్లి అని ఆ రోజు సోనీ అన్నయ్య నన్ను ఎంకరేజ్ చేశారు. నేను వెళ్ళినప్పుడు టైలర్స్ అందరినీ ఒకసారి పక్కకి తప్పుకోమని నేను చేసి ఇచ్చిన తర్వాత నా చేతిలో డబ్బులు పెట్టడమే కాకుండా నన్ను ఆశీర్వదించి ఇంకా నువ్వు పైకి వస్తావు అని చెప్పి నన్ను సోనీ అన్నయ్య నైన్టీ ఎయిట్ లో అప్పుడు నన్ను మా ఇంటికి దేబెట్టారు.
ఆ చూడు.
ఆయన గుర్తుందో లేదో నాకు తెలియదు కానీ నేను మర్చిపోను. అలా ఎంతో మంది తమ్ముళ్ళు అన్నయ్యలు అందరూ మాకు సపోర్ట్ చేశారు. రాత్రి లేదు పగలు లేదు, ఆయన చెయ్యకుండా విసుక్కున్న రోజులు కూడా ఉన్నాయి, నేను కాదన్ను. అయినా కూడా మీరు ఎవరు బాధపడకుండా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉన్నారు. ఈ రోజు మా పిల్లలు ఇలా ఉన్నారు, మేము ఇలా ఉన్నాము అంటే అదంతా మీ అందరి దయ వల్లే, మీ సపోర్ట్ కారణంగానే ఇక్కడి వరకు వచ్చానని అనుకుంటున్నాను. మా మామగారు తెల్లవారుజామునే ఎవరికి తెలియకుండా రిక్షాలో వచ్చి ఇలా చేస్తే బాగుంటది తల్లి, ఇలా చేస్తే బాగుంటదని నాకు కొన్ని మెలకువలు కూడా చెప్పారు అప్పట్లో ఆయన. అది నేను ఇప్పటి వరకు మర్చిపోలేదు. పైనున్న నా మామ అత్తగారులు కారణం. రెండోది గురువులైన సాగర్ టైలర్ గారు, చెల్లు టైలర్ గారు, అందరూ సపోర్ట్. చుట్టుపక్కల ఉన్న ఊర్లన్ని టైలర్స్ కి అన్నదమ్ములందరికీ నా శిరసు ఉంచి మరీ మరీ నమస్కారాలు కోరుకుంటున్నాను.